2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు గుంటూరు జిల్లా తెనాలిలో గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంలోకి వరద నీరు చేరింది. హాస్టల్ గదుల్లోకి చేరిన వరద నీటితో తడిసిన వంట సామాగ్రిని మంత్రి సంధ్యారాణి పరిశీలించారు. వసతి గృహంలోకి వరద రావడంతో పడుకునేందుకు ఇబ్బందిగా ఉందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులను మున్సిపల్ పాఠశాలలో తాత్కాలిక శిబిరాన్ని ఏర్పాటు చేశామని ఉపాధ్యాయులు మంత్రికి వివరించారు. విద్యార్థులకు అసౌకర్యానికి గురికాకుండా చూడాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
చంద్రబాబు నాయుడు గారి కాలనీగా చక్కగా తీర్చిదిద్దడం, రోడ్లు అవి చక్కగా వేయించడం, ఆ టైంలో ఆ స్కూల్ కూడా కట్టించడం, ఇవన్నీ జరిగితే అప్పటికి స్కూలు బాగానే ఉంది. ఆ తర్వాత రోడ్లు వేయటం ఈ కార్యక్రమంలో స్కూల్ కొంచెం డౌన్ అయ్యింది. వాటర్ అది చాలా ఎక్కువగా వచ్చేయటం, మొత్తం బుక్స్ కానీ అన్ని బట్టలు కానీ తడిచిపోయినట్టున్నాయి. మొత్తం అంతా పిల్లలకు ఖచ్చితంగా మళ్ళీ అన్ని బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా హైజీనిక్ గా స్కూల్ అంతా శుభ్రమైన తర్వాత పిల్లలు ఎక్కడి నుంచి అక్కడికి మార్చి, ముందు ఆరోగ్యం ముఖ్యం కాబట్టి ఇక్కడ మంచిగా భోజనం అది చక్కగా పెట్టి ఇక్కడే ఉంచి వాళ్ళని 2-3 డేస్ తర్వాత స్కూల్ అంతా క్లియర్ చేసిన తర్వాత అక్కడికి పంపించడం అవన్నీ చేయడానికి అంతా కూడా అనుకోవడం జరిగింది. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఏం లేకుండా ఇబ్బంది ఏమీ జరగకుండా చూసుకుంటున్నారు. అలాగే 2-3 రోజులు చేయడం కూడా జరుగుతుంది. క్లాస్ టీచర్స్ కూడా ఒక ముగ్గురిని అడిగారు, సైన్స్కి ఒక ఇద్దరిని, తెలుగుకి ఒకరిని అడిగారు. ఖచ్చితంగా వాళ్ళని కూడా పంపిస్తాం.